హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకోబోయే విషయం నిజంగా ఒక అద్భుతం. అది ఏంటంటే, చైనాలో గర్భంతో పిల్లలను కనే ఒక రోబోని సృష్టించబోతున్నారు. అలా ఎలా అంటే, సింగపూర్ నాన్యాంగ్ వర్సిటీ సైంటిస్టులు ప్రెగ్నెంట్ రోబో అనే ప్రాజెక్ట్ను డెవలప్ చేస్తున్నారు. ఈ టీంకి నేతృత్వం వహిస్తున్న డాక్టర్ జాంగ్ కీ ఫెంగ్ అసలుకి ఇది ఎలా తయారు చేస్తున్నారు అన్న విషయం చెప్పారు. అలా ఎలా అంటే, ఒక రోబోలో కృత్రిమ గర్భాశయాన్ని అమర్చి ఆర్టిఫిషియల్ అమియోటిక్ ఫ్లూయిడ్ ను ప్రవేశపెట్టి ట్యూబ్ ద్వారా న్యూట్రియంట్స్ ను అందిస్తారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి ఈ రోబో నమూనా తయారవుతుందని, దీనికి అయ్యే ఖర్చు కేవలం పన్నెండు లక్షలు మాత్రమే అవుతుందని చెప్పారు. సాధారణంగా ఒక శిశువు తల్లి గర్భంలో తొమ్మిది నెలలు పెరిగి జన్మిస్తుంది. అదే ప్రక్రియ ఈ రోబోలో మెకానికల్ గర్భాశయంలో జరుగుతుంది. ఉష్ణోగ్రతలు, పోషకాలు, ఆక్సిజన్ అన్ని సెన్సార్ల ద్వారా కంట్రోల్ చేస్తారు. ఈ టెక్నాలజీ ద్వారా తల్లి బిడ్డల మధ్య ఎమోషన్ దూరం కానుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.